TV95 NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం PC పల్లి మండలం దివాకరపురం రిలయన్స్ బయో గ్యాస్ ప్లాంట్ కి మంత్రి లోకేష్, అనంత్ అంబానీ శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా, స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి. ప్రకాశం జిల్లా కనిగిరిలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ శంకుస్థాపన ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి డోలా. ఏప్రిల్ 2న ప్లాంట్కి శంకుస్థాపన చేయనున్న మంత్రి లోకేష్, అనంత్ అంబానీ. ప్రకాశం జిల్లాను పారిశ్రామిక హబ్గా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వ కృషి. కనిగిరితో పాటు త్వరలో మార్కాపురం, గిద్దలూరులో రిలయన్స్ బయోగ్యాస్ యూనిట్లు ఏర్పాటు చేస్తాం. కమిషన్ల కకృతితో ఉన్న పరిశ్రమలు తరిమేసి జగన్ యువతను ఉపాధి లేకుండా చేశారు అని మంత్రి అన్నారు. పరిశ్రమలు పెట్టుబడులు తెచ్చి ఉద్యోగాలు కల్పించేందుకు లోకేష్ శ్రమిస్తున్నారు. రాష్ట్ర యువత కోసం దావోస్లో లోకేష్ కాలినడకన పర్యటించారు. ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పనే మా ప్రభుత్వ లక్ష్యమని డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
ఇక్కడ నుంచి స్ట్రైట్ వచ్చేసి ఇక్కడ పెట్టిద్దాం అనుకుంటున్నాను.
ఎంతమంది వస్తారు ఇక్కడ ఈ రెండు విలేజ్?
అది
1000 వాళ్ళకి 2000.
ఎలా చేయండి అండి. బిఫోర్ గ్యాలరీ దగ్గరికి దీన్ని లైవ్ పెట్టేస్తారు కదా భూమి పూజది. భూమి పూజ దగ్గర లిమిటెడ్ వస్తారు మేడం, విఐపీస్ వరకు లిమిటెడ్ వస్తారు.
వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు టవర్ కూడా ఇచ్చారు సార్.
ఆ గ్యాలరీలో
వాళ్ళు అక్కడ వాళ్ళు ఫ్లై అయిన తర్వాత, విజయవాడ ఫ్లై అయిన తర్వాత ఇక్కడ నో మూమెంట్. బిఫోర్ విజయవాడలో టేక్ ఆఫ్ అయ్యారంటే
సార్, నెంబర్ ఆఫ్ పీపుల్ని బట్టి, నెంబర్ ఆఫ్ వెహికల్స్ని బట్టి ఇక్కడ ఆపినప్పుడు మాత్రమే మనం నేరేడుమిల్లి అండ్ నేరేడుపల్లి అండ్
అంటే మనం
ఇక్కడికి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ అండి?
మురుగుమి 3 కిలోమీటర్స్ ఉంటుంది సార్. ఈ రెండు విలేజెస్ మాత్రం మనం అలో చేస్తే మిగిలిన
చెప్తాం ఆ టైంలోనే
ఈ టైంలో
మనం అక్కడ మెయిన్ అక్కడ ఎంట్రన్స్ లోనే ఏదైతే మురుగుమి నేరేడుపల్లి అడ్డు రోడ్డు వీళ్ళు టైం అయిపోతే they will come.
Any stage ఉంటుంది. డ్రోన్ surveillance పెట్టుకోండి ఇంకా.
Already cultural events లోపల పెడుతున్నాం కాబట్టి పీపుల్ కమ్ సెటిల్ అవుతాయి లోపల, అంటే ఏసీ కూలర్స్ పెడతాం. So they will come early and they will settle. వీలైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏ కొయ్యల మీద లేకుండా రైల్లో అంటే టొబాకో కూడా టొబాకో శనగ కూడా వేసేవాళ్ళు.
नहीं, मैं देखा नहीं एक्चुअली, मैं कुछ ये
ఫ్రీ ప్లేస్ ఉంది. This is the way they can come and they can take up. So ఈ టూ ఏరియాలో మనం డిజైన్ చేయాలి. అది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి.
720 ఫీట్స్, 760 అడుగులు.
అంటే మనకి వీలైతే హ్యాబిటేటెడ్ కదా ఏసీ మన కొత్త వాళ్ళు అంటే వాళ్ళు కూడా అదే ప్రిఫర్ చేస్తారు. కూడా మనం మన వాళ్ళందరూ వచ్చారంటే 30th నుంచి ఇంకా ఇక్కడ సుమారు రేపు పెడతారు కదా ఫారెస్ట్
ఆయన సార్ ఎవరు ఆయన? ఆహా.
ఆ డీడీ కూడా ముందే పెట్టారు.
College
అవును.
School college.
Plus we are planning
Dais madam. ఇవన్నీ గ్యాలరీస్ మేడం. గ్యాలరీస్ మేడం. ఇది హెలిప్యాడ్ మేడం. హెలిప్యాడ్ ఈ విధంగా వచ్చేసి విఐపి ఇలా వచ్చేసి డయాస్ మేడం.
ఇక్కడ ఈ గ్రీన్ రూమ్స్ ఇవి ఉంటాయి. They will get fresh then from there come to the dais. North east corner అక్కడ వెళ్తాం.
ఇది 8కి వచ్చి భూమి పూజ మేడం. ఇది అయిపోయిన తర్వాత ఫార్మింగ్
వాళ్ళు డెమో మోల్డ్స్ ఏదో పెడతా ఉన్నారు ఈ నైపర్స్ గారు.
డెమో.
ఆ బీచ్ బిట్వీన్ the ఆ పూజ అయిపోయి maximum people come by the bikes only. Only unless we provided vehicles only they will come by the buses or cars. Rest of the people.
Prakasam జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. ఆ రోజు యువగళం పాదయాత్రలో మన యువ నాయకులు ఈరోజు మానవ వనరుల శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రకాశం జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మహానాడుప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నారు. 19 ఎన్నికల్లో ఇక్కడ నుంచి కూడా ఈ జిల్లా నుంచి నలుగురిని ప్రజాప్రతినిధులు పంపటం ఈ ప్రాంత అభివృద్ధి మీద పార్టీకి చిత్తశుద్ధిని కూడా తెలియజేస్తోంది. ఎన్డీఏ పక్షాలైనటువంటి జనసేన, బీజేపీలు కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధికి కంకణం కట్టుకున్నాయి. దీనిలో భాగంగానే ఇక్కడ రిలయన్స్ సంస్థ చేత ఈరోజు మనం పెట్టుబడులకి ఆహ్వానించడం జరిగింది. దానిలో కూడాను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు మన జిల్లా వాసే. ప్రథమ ప్రాధాన్యత కనిగిరి ప్రాంతంలో ఈ భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఇది ఇక్కడే కాదు, మొదటగా మనం ఇక్కడ మొదలు పెడదాం. తర్వాత మార్కాపూర్, గిద్దలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఈ రిలయన్స్ కంప్రెసర్ గ్యాస్ యూనిట్లు కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి గత వారం రోజులుగా ముఖ్యంగా నేను మన శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి స్థానిక నాయకులు కూడా అభినందిస్తున్నా. ఈ ప్రాంతంలో వర్క్స్ మీద దృష్టి పెట్టి ఒక షేపు తీసుకుని రావడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అధికారులు, ఉగ్ర నరసింహారెడ్డి అందరం కలిసి మార్పులు చేర్పులు, అదేవిధంగా బ్లూ ప్రింట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను కనిగిరి ప్రాంత ప్రజలకు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరైతే వలసలు ఉన్నటువంటి ప్రాంతం, కరువు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పరిశ్రమ రావడం ద్వారా ఈ భూములకి రైతులకు కూడా మనకి 31,000 కౌలుస్తున్నారు. దీని ద్వారా రైతులకు ఉపయుక్తంగా ఉంటుంది, ఉపాధి కలుగుతూ ఉంటుంది, ఈ ప్రాంతంలో అభివృద్ధి కొన్ని. ఇది రావటం చూసిన తర్వాత మొదలు పెడుతుందనే ఒక శుభపరిణామం ఏంటంటే పలు కంపెనీలు కూడా మేము ఇక్కడ ప్రాజెక్టు పెడతా ఉన్నటువంటి ప్రతిపాదనలో ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఒక శుభపరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది దిగ్విజయంగా పూర్తి జరగాలని ఎటువంటి ఇది ప్రజలు కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మీడియా కూడా దీనికి తగిన ప్రాధాన్యత కూడా కల్పించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
ఫౌండేషన్ సెరమనీ కోసం హానరబుల్ హెచ్ఆర్డి మినిస్టర్ రాబోతున్నారు. దానికోసం ఇక్కడ సైట్ ప్రిపరేషన్స్ అన్ని ఏర్పాటు గౌరవ మినిస్టర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా జేసీ అందరితో కూడా ఇతర డిపార్ట్మెంటల్ అధికారితో ఈరోజు ఇక్కడ సైట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అన్ని రకాల ఏర్పాటు చేయడం జరుగుతున్నది.